ఈ లోకంలో మనశ్శాంతితో జీవించటాన్ని కష్టతరం చేసే అనేక విషయాలు కలదు. ఆకస్మిక ప్రమాదాలు, అనారోగ్యాలు మరియు స్థిరమైన ప్రమాదాలు ఈ లోకంలో జీవితంలో ఒక భాగం. మనలను నిత్య పరలోక రాజ్యము యొక్క ఆశీర్వాదము ఇచ్చే తండ్రి అయిన దేవుడు మాత్రమే ఈ ప్రమాదాలన్నిటి నుండి మనలను రక్షించగలరు. ఈ శక్తిని కలిగి ఉన్న దేవుడు మనతో ఉన్నారని మరియు దేవుని పండుగల పట్టణమైన సియోన్లో మనకు సర్వోన్నత వ్యక్తిగా మారునని పరిశుద్ధ గ్రంథము నమోదు చేస్తుంది. దేవుడు తన పిల్లలను ప్రతి ప్రమాదం నుండి విడిపించును. శక్తివంతమైన దేవుడు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటారు కనుక దయచేసి మీరు ఎక్కడికి వెళ్ళినా గర్వించండి మరియు మీ ఉత్తమ కార్యం చేయండి. పస్కా నాడు దేవుని యొక్క పరిశుద్ధ శరీరంలో పాలుపుచ్చుకోవడం ద్వారా మీరు మీ పాపపు స్థితి నుండి శుద్ధి చేయబడి దేవుని యందు నివసించేలా చేయబడ్డారు. కావున మీరు దేవుడిని ఒక క్షణం కూడా వదిలివేయకూడదు. ప్రమాదం నుండి రక్షించబడుటకు మీరు దేవుడిని విడిచిపెట్టకూడదు. దేవుని యందు ఉండటం అనగా మీరు నిత్యశాంతిలో ఉండుటకు గల మార్గము. ఒకనొక సమయంలో ఒక రాజు అత్యంత ప్రశాంతమైన మరియు సౌకర్యవంతమైన దృశ్యాన్ని చిత్రీకరించిన వారికి అందమైన బహుమతిని వాగ్దానం చేసెను. కళాకారులు తీసుకొచ్చిన అనేక చిత్రాలలో రాజు ఆకాశాన్ని కప్పివేస్తున్న చీకటి మేఘాలతో, భయంకరంగా మెరుస్తున్న మెరుపులతో మరియు పదునైన పర్వత శిఖరాలు మరియు కఠినమైన కొండలపై వడగళ్లతో భారీ వర్షం కురిసే దృశ్యాన్ని వర్ణించే ఒక చిత్రాన్ని ఎంచుకునేను. ఆ చిత్రంలో బరువైన కొండ యొక్క రాతి గోడ లోపల చాలా చిన్న గూడు కనబడెను.
బయట ఒక భయంకరమైన తుఫాను రగిలిపోయెను. కానీ గూడు లోపల ఉన్న పక్షులు తమ తలలను బయటకు తీసి చుట్టూ చూస్తూ ఆందోళన లేనట్లుగా కనబడెను. ఈ దృశ్యం చాలా ప్రశాంతంగా ఉండినందున రాజు దీనిని ప్రశాంతతకు ప్రతిరూపంగా భావించెను. శాంతి యొక్క నిజమైన అర్థమనగా ఈ లోకము కూలిపోయే అంచున ఉన్నందున భయం మధ్యన కూడా సురక్షితంగా మరియు సంతోషంగా ఉండటమని అతడు గ్రహించెను. ఈరోజు అసంఖ్యాకమైన వినాశనములు మిమ్మల్ని చుట్టుముట్టినప్పటికీ దేవుడు నివసించే సురక్షితమైన సియోన్లో మీరు దేవుని యొక్క రక్షణలో ఉన్నారు. వినాశనమును తప్పించుకొని నిత్య జీవమును పొందుకొనుటకు మరియు వినాశనములు లేని మరియు శాంతి మాత్రమే ఉండే పరలోక రాజ్యములో ప్రవేశించుటకు మీరు పస్కాను ఆచరించలేదా? దేవుడు భయపడకుము, ఏ ప్రమాదంలోనైనా నేను ఎల్లప్పుడూ మీతో తోడైయున్నాను అని చెప్పారు. దీనికి విరుద్ధంగా మీరు దేవునితో నడవనట్లయితే లేదా ఆయనను సమీపించినట్లయితే మీరు వినాశనములను తప్పించుకోలేరు. కావున మీరు ఎల్లప్పుడూ దేవునితో కలిసి ఉండవలెను. మానవుని రూపంలో వచ్చి దేవుడు తనను తాను తగ్గించుకున్నట్లుగానే మీరు ఇతరులను మీకంటే గొప్పగా భావించి వినయంతో వారికి సేవ చేయవలెను. ఇది దేవునితో ఉన్నవారి యొక్క హృదయంగా చూడవచ్చు. మీరు వాదించిన సూర్యుడు అస్తమించక మునుపు ఒకరికొకరు కృపను కలిగించే మాటలను మాత్రమే మాట్లాడుకుంటూ సభ్యులను కఠినమైన మాటలతో బాధపెట్టి నిర్లక్ష్యంగా ఉండే మీ పాపపు అలవాటును పారవేయవలెను. దేవుని వాక్యమును గైకొనమనగా మీరు దేవునితో ఉండగలిగే మార్గం. కీర్తనల పుస్తకంలో దేవుడు ఇలా సెలవిచ్చారు: సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, మరియు ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చుట నుండును అని కూడా సెలవిచ్చారు. మీరు ప్రేమలో ఐక్యమైనప్పుడు దేవుడు మిమ్మల్ని రక్షిస్తారు మరియు మిమ్మల్ని పరలోక రాజ్యానికి నడిపిస్తారు. దేవునితో కలిసి అందమైన పరలోక రాజ్యంలో జీవించుటకు మీరు దేవుని యొక్క అందమైన పోలికలో మరలా జన్మించవలెను. పరలోక రాజ్యం యొక్క పౌరులుగా మీరు సామరస్యం కొరకు ప్రయాసపడవలెను మరియు విశ్వాసం పట్ల ఆసక్తిని కలిగి ఉండవలెను.
దేవుడు తన పిల్లలను నరకపు శిక్ష నుండి రక్షించుటకు వారి రూపాన్ని మరియు హృదయాలను అందంగా మార్చి వారిని పరలోక రాజ్యమునకు నడిపించుటకై వారిని కాపాడును. అటువంటి ప్రేమను అందించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్ళకూడదు. త్వరలో మీరు పరలోక రాజ్యం యొక్క అందమైన పాలపుంతల వద్దకు ప్రయాణించగలరు. దేవుని బోధనలన్నీ ఆయన ప్రేమ యొక్క వ్యక్తీకరణల్ని మరియు మిమ్మల్ని మార్చి పరలోకానికి తీసుకెళ్ళడానికి ఉద్దేశించినవని మర్చిపోకండి. ఎల్లప్పుడూ మీకు తోడయ్యున్న దేవునికి మీరు కృతజ్ఞతలు చెల్లించవలెను. మీరు పరలోక రాజ్యమునకు వెళ్ళు వరకు దేవుని వాక్యమును గైకొంటూ అనేక ఆశీర్వాదాలు పొందుతారని ఆశిస్తున్నాను.